శ్రీమాత్రే నమః. పూజ అంటే మనకు ముందుగా చేయవలసినది గుర్తుకు వచ్చేది దీపం. అసలు దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, దీపం పెట్టేటప్పుడు మనం చదవలసిన శ్లోకం ఏమిటి, దాని అర్థం ఏమిటి, అన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. మనం ఏ దేవతారాధన కానీ అసలు దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం దీపం పెట్టుకుంటాం. మూర్తి లేనప్పుడు, ఫోటో కానీ విగ్రహం కానీ లేనప్పుడు కూడా మనము ఆ దేవత యొక్క స్వరూపాన్ని దీపంలో భావించుకుని దీపానికే పూజ చేసుకుంటాం. ఒక స్వరూపం దీపలక్ష్మి స్వరూపంగా కూడా మనం ఆరాధన చేసుకుంటాం. అన్నీ ఈ వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తానండి. ఇప్పుడు మనం ఒక దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని అందులో 3 ఒత్తులు వేసుకోవాలి. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి పెట్టుకోవాలండి. మనకు శ్లోకం ఉంది, సాధ్యం త్రివత్తి సంయుక్తం వహినాయోజితం మయా గృహాణం మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. అంటే ఇది కూడా దీప శ్లోకమేనండి. అంటే శ్లోకంలోనే ఉంది త్రివత్తి అని అర్థం. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మనము దీపం పెట్టుకోవాలి అని అర్థం. ఈ దీపాన్ని మనము ఇలా ఏకహారతి, మనం హారతిస్తాం కదా, ఏకహారతి అయినా ఏదైనా తీసుకొని హారతితో వెలిగించుకొని ఆ తర్వాత దీపాలకు వెలిగించడం పరమశ్రేష్టం. అంటే మనం గౌరవిస్తున్నాము అని అర్థం. ఆ దీపానికి మనం దీపలక్ష్మిగా మనము గౌరవిస్తూ చేస్తే దానికి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఇప్పుడు దీపం వెలిగిస్తూ చెప్పవలసిన శ్లోకం ఏమిటంటే, దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రంశ్చ సర్వాన్ కామాంశ దేహి మే. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా తెలుసుకుందాము. దీపం పెట్టిన తర్వాత మనము ఆ దీపానికి కాస్త గంధము కుంకుమ అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత పుష్పాలు సమర్పించుకోవాలి, పుష్పాలు కూడా పెట్టుకోవాలండి. ఇలా చేస్తే ఈ dheepanni ఐశ్వర్య దీపం అని కూడా అంటాం, దీపలక్ష్మిగా భావిస్తాం కూడా. ఆ తర్వాత శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఏమిటి శ్లోకం? దీపత్వం బ్రహ్మరూపోసి అంటే పరబ్రహ్మ స్వరూపమైన దీపానికి మనం నమస్కారం చేసుకుంటున్నాము. అంటే అన్ని దేవతలు, అందరి దేవతలందరూ కూడా మనము ఆ దీపంలోనే భావన చేసుకుంటాము. ఈ దీపమే ప్రధానమైనది, దేవతల స్వరూపము, జ్యోతి స్వరూపము, ఆత్మస్వరూపము అని అర్థం. ఆ తర్వాత జ్యోతిషాం ప్రభ్రవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ దేహిమే అంటే ఈ దీపాన్ని నిన్ను ఆరాధిస్తున్నాను, నా దేవత యొక్క స్వరూపంగా లక్ష్మి స్వరూపంగా నిన్ను ఆరాధిస్తున్నాను. నాకు ఏం కావాలి? నాకు సౌభాగ్యాలు ప్రసాదించు. ఎటువంటి సౌభాగ్యం? సకల సౌభాగ్యాలన్నిటినీ ప్రసాదించు. అలాగే సర్వాన్ కామాంశ దేహిమే, నాకు సౌభాగ్యము, పుత్ర సంతానము, అష్టైశ్వర్యాలని ఒకరి దగ్గర చేయి చాపి అడగకుండా ఆ స్థితి నాకు కలగకుండా నువ్వు నాకన్నిటినీ ప్రసాదించు, ఈ జన్మ పరిపూర్ణత చేయి అని మనం ఈ దీపానికే మనం ఆరాధన చేస్తున్నాం. ఇది ఈ దీప శ్లోకం యొక్క అర్థం. చాలా చాలా శ్లోకాలు ఉన్నాయి దీప శ్లోకంలో. ఈ శ్లోకం చాలా విశిష్టమైనది, ప్రధానమైనది. ఈ శ్లోకంలోనే అసలు దీపమే పరబ్రహ్మ స్వరూపం. మనం జ్యోతులుగా మనం జీవిత పరమార్థం పూర్తి అయిపోయిన తర్వాత జ్యోతిగా మిగిలిపోతాం. ఆ జ్యోతి స్వరూపమే మన ఇంట ప్రతి నిత్యము ఉదయము సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించుకొని భగవత్ ఆరాధన చేసుకోవాలి. ఇన్ని కోట్ల ప్రాణులకు లేని భాగ్యం మనుష్య జన్మకెత్తి నువ్వు నాకు నీ పట్ల భక్తిగా ప్రేమతో కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ నిన్ను ఆరాధన చేసినందుకు మన ఇష్టదైవానికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎప్పుడు చూసినా భోగాల పట్ల, వ్యక్తిగత విషయాల పట్ల వెంపర్లాడుతూ కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా, ఎటువంటి మంచి పనులు చేయకుండా, దేవతారాధన చేయకుండా ఎంతసేపు వారి వారి వ్యక్తిగత విషయాలకే కాలాన్ని వృధా చేసుకుంటూ పోతే ఆ కాలమే నిన్ను దహించి వేస్తుంది, కాల్చేస్తుంది. ఆ తర్వాత ఎవ్వరూ ఏమి చేయలేరు. ఎవరి కోసం ఇంతకాలం నువ్వు కాలాన్ని వృధా చేశావో నీ శరీరం పడిపోయిన తర్వాత ఎవ్వరూ నీకు తోడుగా రారు. కానీ ఈ జన్మలో నువ్వు దేవతారాధన, మంచి పనులు చేయడం లాంటివి చేయగలిగితే ఆ తర్వాత నువ్వు శరీరం పడిపోయిన తర్వాత అదే దేవత నీకు అండగా ఉంటుంది. అంతేకాకుండా మరు జన్మలో నీకు జన్మంటూ ఉంటే ఉత్తర జన్మలు మంచి జన్మలు, గొప్పగా మంచి జన్మ రావడానికి ఆ తల్లి నీకు సహకరిస్తుంది. జన్మ జన్మాంతరాలు కూడా నీ ఇష్టదైవం నీకు తోడుంటుంది. శ్రీమాత్రే నమః.